పరిరక్షణకు మేధావుల సదస్సు నిర్వహించిన విద్యార్థులు. విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణం టీఎల్ఎస్ సభ మహాసభలో ఈరోజు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలు మేధస్సును సదస్సు నిర్వహించారు. సందర్భంగా సిపిఐ రాష్ట్ర నాయకులు సిహెచ్ నరసింహారావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చూస్తోందని, గత 50 ఏళ్ల కిందట 32 మంది ప్రాణత్యాగాలతో ఏర్పాటు అయిన స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకునే బాధ్యత అందరిపై ఉందని, ఈరోజు విద్యార్థులందరూ కలిసి మేధోమదనం పేరిట స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు వారు చేస్తున్న కృషి అభినందనీయమని, ఇప్పటికే 4000 మంది కార్మికులు అంతర్గతంగా ఆపివేశారని, దాన్ని కప్పుపుచ్చుకునేందుకు స్టీల్ ప్లాంట్ను సెయిల్ విలీనం చేస్తున్నట్టు తప్పుడు ప్రచారం చేశారని, స్టీల్ ప్లాంట్లో ప్రస్తుతం ఉత్పత్తి కూడా ఆపివేసి కేంద్రం తప్పుడు నిర్ణయం తీసుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకుంటే ఇక అన్ని విశ్వవిద్యాలయాల విద్యార్థులు ఉద్యమాన్ని సదనం అవుతారని, వారికి మద్దతుగా ప్రజా సంఘాలందరూ కలిసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
టిఎల్ఎన్ సభాహాల్లో విద్యార్థుల ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మేధోమథన సమావేశం జరుగుతుంది. ఇది ఇంతవరకు విశాఖ ఉద్యమంలో ఒక మలుపు, ఒక చారిత్రాత్మకమైన ఘటన. ఆనాడు 1966 నవంబర్ 1వ తేదీ కాల్పులు జరిగి విశాఖలోనే 11 మంది మరణించి రాష్ట్రంలో 32 మంది ప్రాణాల త్యాగం తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఆనాడు పోట్లాడి విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించుకున్నారు. మళ్ళా ఈరోజు 50 సంవత్సరాల కాలంలో ఈ పెద్ద మార్పు అనేటువంటిది ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు వారికి ఇవ్వాలని గత 3.5 సంవత్సరాల నుంచి బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కాకుండా కాపాడుకోవడానికి మళ్ళా ఇట్లాంటి మేధోమదన సమావేశాలు, రాబోయేటువంటి పోరాటాలను ఉధృతం చేయడం, విద్యార్థి నాయకత్వం దీనికి నాయకత్వం వహించేదానికి ఆనాడు విద్యార్థుల నాయకత్వం వహించిన ఉద్యమం మళ్ళా ఈరోజు విద్యార్థులు ఆ రంగ ప్రవేశం చేయడం అనేది చాలా గొప్ప విషయం. యూనివర్సిటీకి సంబంధించిన అనేక రంగాల, అనేక డిపార్ట్మెంట్లు విద్యార్థులు హాజరయ్యారు. భవిష్యత్తు ఉద్యమాన్ని దీన్ని ఎలా మలుపు చేయాలని వారు చర్చించడం అనేటువంటి జరుగుతుంది. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం దీన్ని ప్రైవేటు ప్రయత్నాలు చేసినంత కాలం మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. రాష్ట్ర ప్రజానీకం కూడా అన్ని విధాలుగా కూడా సహకరిస్తారు. అన్ని యూనివర్సిటీల్లో కూడా విద్యార్థులు అన్ని చోట్ల కూడా ఇటువంటి సమావేశాలు జరిపి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం.